బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధనకు కాంగ్రెస్ పార్టీపై నిషా నిరసన వ్యక్తం చేయడానికి ఈ నెల పదిన చలో ఢిల్లీ చేపడుతున్నట్లు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య తెలిపారు. ఈ మేరకు శనివారం విద్యానగర్ బీసీ భవన్లో సంఘం జాతీయ సెక్రటరీ బాణాల అజయ్ కుమార్ నేతృత్వంలో జరిగిన సమావేశంలో చలో ఢిల్లీ పోస్టర్ను డాక్టర్ ర్యాగా అరుణ్ కుమార్ గుజ్జ సత్యంతో కలిసి ఆర్ కృష్ణయ్య ఆవిష్కరించారు. అనంతరం ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బీసీల బీసీల ఆత్మగౌరవం హక్కుల సాధన కోసం చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. అన్ని వర్గాలుగా నష్టపోతున్న బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని కోరారు. జనాభా అత్యధికంగా ఉన్న బడ్జెట్ మాత్రం నామమాత్రంగా ఉందని కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే రెండు లక్షల కోట్లు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. అలానే బీసీ ఉద్యోగులకు ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పించాలని కోరారు.